దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన వాక్యం నుంచి మాటలు విందాం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ఐదవ వచనం. ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవాదేవుడు సెలవిచ్చినటువంటి మాట ఎముక ఎవరితో చెప్తున్నాడు? ఎముకలకు చెబుతున్నటువంటి మాట. ఎముకలకు ఎముకలకు చెప్తే ఏమైతాయట? ఎముకలు జీవాత్మను, మీరు ఎముకలు బ్రతికి జీవాత్మ చేత నింపబడతాయి అనేటువంటి విషయం ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఇక్కడ దేవుడు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథంలో ఎముకల లోయ అనేటువంటి ప్రాంతము ఉంటుంది. అక్కడికి యెహెజ్కేల్ని ప్రవక్తను అక్కడికి పంపడం జరుగుతుంది దేవుడు. అక్కడ పంపిన తర్వాతకి ఆ యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడుతాడు. ఆ ఎముకల లోయలోకి వెళ్ళి ఆ ఎముకలతో నువ్వు మాట్లాడు, ఎముకలతో మాట్లాడి. ఎవరైనా మనుషులతో మాట్లాడతారు, లేకపోతే జంతువులతో మాట్లాడతారు, పక్షులతో మాట్లాడతారేమో, కానీ ఈ విచిత్రంగా ఎముకలతో మాట్లాడేమేంటి అనుకుంటున్నా అని యెహెజ్కేలు అనుకుని ఉండవచ్చు. కానీ దేవుడు చెప్పిన మాటకు లోబడ్డాడు, వెళ్ళాడు. వెళ్ళి ప్రవచిస్తూ ఉన్నాడు. ఏమని? మీరు బ్రతుకున్నట్లుగా దేవుడు మీరు జీవాత్మ రప్పించుచున్నాడు. రప్పించే అనగానే వెంటనే ఎముకలు ఎముకలు కాళ్ళు చేతి ఆడ ఏం మాంసం కూడా లేదండి, మొత్తం పుర్రెలు అట్లాంటివి ఉంటాయి. అక్కడ ఏమైందంటే వెంటనే ఆ ఎముకలన్నీ కూడా ఒకదానికొకటి జతపరచబడి అస్థి పంజరాలుగా మార్చబడి చర్మం కప్పబడి జీవాత్మ, చివరికి జీవాత్మను కానీ జీవాత్మ వచ్చేసి సజీవులుగా నిలిచి ఒక మహాసైన్యంగా మార్చబడినట్టుగా చూస్తూ ఉన్నాం. ప్రియాతి ప్రియులైన దేవుని బిడ్డలారా, ఎముకలు ఎముకలు ఎండిపోయిన ఎముకలు, అవి కూడా ఎముకలు, పచ్చి ఎముకలు కూడా ఎండిపోయిన ఎముకలు. ఏమో ఎండిపోయిన ఎముకలు జీవం జీవం ఉంటుందండి? ఉండదు. అసలు ఎముకలోనే జీవం ఉండదు, ఎండిపోయిన ఎముక కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్న మాట ఈరోజు నీ స్థితి కూడా ఎండిపోయిన ఎముకలాగా ఉన్నట్టుగా ఉంది కావచ్చు పరిస్థితి. ఎందుకు నా బ్రతుకు అని అనుకున్నాను అనుకున్నట్లుగా ఎండిపోయిన ఎముకలాగా ఉన్నది నీ పరిస్థితి. ఎటు ఎటు దిక్కు తోచక, ఎటు పోలేక, ఏం చేయలేక, కదలక మెదలక చచ్చని స్థితిలో నా బ్రతుకు ఇంతే అని చింతపడుతూ దిగులుతో గుబులుతో బాధపడుతున్న పరిస్థితి. ఆనాడు యెహెజ్కేలు ఏ విధంగా అయితే ప్రవచించున్నాడో ఈరోజు దేవుడు కూడా నీకు ఈ వాక్కు ద్వారా ప్రవచన వాక్కు వినిపింపజేస్తా ఉన్నాడు. ప్రియా దేవుని కుమారుడ కుమార్తె, దేవుడు సెలవిచ్చే మాటను నమ్ము. మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పిస్తున్నా. ఏం చేయాలి? బ్రతకాలి. బ్రతకడం, బ్రతుకు కావాలి. ఈరోజు చాలా మంది బ్రతుకుతున్నామనే పేరుంది కానీ నిజమైన బ్రతుకు లేదండి, నిజమైన జీవం లేదు. ఎవరికైతే నిజమైన జీవం ఉంటుందో వారే దేవుని బిడ్డలు, దేవుని కుమారుడు కుమార్తెలు. దేవుడిచ్చే మాట మీరు బ్రతుకున్నట్లు సంతోషంగా ఉన్న, బ్రతుకున్నట్లు సంతోషంగా ఉన్నట్లు, సమాధానంగా ఉన్నట్లు, ఆరోగ్యంగా ఉన్నట్లు, ఆశీర్వదించబడినట్లు నేను మీలోనికి ఏం రప్పిస్తున్నాను? జీవాత్మను రప్పిస్తున్నాను. జీవించే ఆత్మ, జీవాత్మ. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు దేవుడు మట్టి బొమ్మను చేసి ఆ నాసికరంధ్రంలో జీవాయువుగా నరుడు జీవాత్మ అయినంది. అవునండి, అంటే ఏమీ లేని స్థితిలో ఉన్నటువంటి మనం మనకు దేవుడు జీవపాత్మను ఇచ్చి ఇవ్వడాన్ని బట్టి జీవించగలుగుతాం. ఈ ఈరోజు నీకు ఏమీ లేని స్థితిలో ఎ- ఎట్లాంటి స్థితిలో ఉన్నావు అన్నాడు. ఆదామును మట్టి బొమ్మను చేసి జీవాత్మను ఊదాడు. ఎముకలకు కూడా జీవాత్మ పంపించాడు, అవి సైన్యంగా మార్చబడ్డాయి. ఈరోజు నువ్వు ఏమి లేని పరిస్థితుల్లో ఉన్నావు? చదువు లేని స్థితిలో ఉన్నావా? జాబ్ లేని స్థితిలో ఉన్నావా? బిజినెస్ లేని స్థితిలో ఉన్నావా? ఆరోగ్యం లేని స్థితిలో ఉన్నావా? ఉం? డబ్బు లేని స్థితిలో ఉన్నావా? ఎట్లాంటి పరిస్థితుల మధ్య, సమాధానం లేని స్థితిలో, ప్రేమ లేని స్థితిలో ఉన్నావా? ఎట్లాంటి స్థితిలో నువ్వు ఉన్నా కానీ దేవుడు ప్రవచిస్తున్నాడు, మీరు బ్రతికి సంతోషంగా ఉన్నట్టు, ఆశ్చర్యించబడినట్లు మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాడు. ఆమేన్. ఆ జీవాత్మ మిమ్మల్ని సంతోషింపజేస్తుంది. మీ ఆ జీవాత్మ మీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, బలమును ఇస్తుంది, ఆశీర్వాదాన్ని ఇస్తుంది. కనుక ఈరోజు ఇంత గొప్ప ధైర్యపరిచే మాటను దేవుడు తెలియపరుస్తున్నట్టుండగా, నా ఏం లేదు, నా పరిస్థితి చచ్చినట్లుగా ఉంది నా పరిస్థితి ఎందుకు అని అనుకుంటూ బాధపడమాకు, ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. దేవుడు ఇచ్చే గొప్ప వాగ్దానాన్ని సొంతం చేసుకుని ముందుకు సాగుదాము గాక. ఆమేన్. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రములు. అద్భుతమైన చక్కటి వాగ్దానం సందేశం మీరు మాకు వినిపింపజేశారు. స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మీరు బ్రతుకున్నట్లుగా మీలోనికి జీవాత్మ రప్పించున్నానని వాగ్దానం ఇచ్చావు ప్రభా. నిజమే, మేము బ్రతకాలంటే, సంతోషంగా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే, క్షేమంగా ఉండాలంటే, నెమ్మదిగా ఆశీర్వాదంగా ఉండాలంటే ప్రభా మీ ఆత్మ మాకు కావాలి. మీ జీవాత్మ కుమ్మరింపచేయండి. మీ ఆత్మ మమ్మల్ని బలపరుస్తుంది. మీ ఆత్మ మాలో మమ్మల్ని శక్తివంతులుగా చేస్తుంది ప్రభా తండ్రి. ఆ గొప్ప పరిశుద్ధ ఆత్మను మాకు దయచేసి మా యొక్క అయినా ప్రభా తండ్రి జీవితంలో నువ్వే తండ్రి ఏ ప్రభా గొప్ప కార్యం జరిగింపజేసి సహాయం దయచేయమని అయినా ప్రభా, ఏ మీ ఆత్మ లేనివాడు నా ఆత్మ లేనివాడు నా వాడు కాదన్నట్లుగా ప్రభా తండ్రి, యా నీ ఆత్మను పొందుకుని నీ బిడ్డలంగా, నీ కుమారుడు కుమార్తెలంగా మార్చమన్నట్టుగా సహాయం దయచేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ ఈ దినమంతా మమ్మల్ని కాచి కాపాడి గొప్ప వాగ్దానం ద్వారా మేము జీవించే గొప్ప యా తండ్రి కృపలో నడిపించమని యేసునామములో వేడుకొని పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్.